సిపిఆర్తో ప్రాణాలు కాపాడిన సూపర్ హీరోలకు అభినందనలు వెలువెత్తాయి. నేర్చుకున్న విద్యతో ప్రాణాలు కాపాడిన ప్రాణదాతలకు సన్మానాల వర్షం కొనసాగగా వారిని వెంటుండి నడిపిస్తున్న అధికారులకు ప్రశంస వెల్లువ కొనసాగింది. సిపిఆర్తో ప్రాణాలు కాపాడవచ్చు అంటూ వారు నిన్న చిన్న ప్రయత్నం ఒకరి ప్రాణాలు నిలబెట్టగా ఆ ఇద్దరి సేవలపై ఉన్నతాధికారులు అభినందనలతో కితాబిచ్చారు. స్టేషన్ బాస్తో పాటు డివిజన్ అధికారి పనితీరుపై సంతృప్తి చెందిన ఉన్నతాధికారులు వారి సమయస్ఫూర్తికి విలువ కట్టలేనని అభినందనలు అందించారు. బేగంపేట ప్రకాష్ నగర్ జంక్షన్ వద్ద సురేష్ అనే వ్యక్తి రోడ్డు దాటుతూ స్పృహ తప్పి పడిపోయాడు. వెంటనే విషయం గమనించిన బేగంపేట ట్రాఫిక్ పోలీసులు సమయస్ఫూర్తితో వ్యవహరించగా అంబులెన్స్ వచ్చే వరకు అతని ప్రాణాలు కాపాడేందుకు కష్టపడ్డారు. బేగంపేట సీఐ పాపయ్య నేతృత్వంలో బేగంపేట ట్రాఫిక్ సిబ్బంది P C sixteen ninety Anand, A R P S double two five seven Sheikh Abdul హుసేన్లు C P R ద్వారా అతన్ని పునర్జీవితం ప్రసాదించగా అంబులెన్స్లో వచ్చిన అనంతరం అతన్ని ఆసుపత్రికి తరలించి అతను కోలుకున్న తర్వాత ఆసుపత్రి వైద్యులు డిశ్చార్జ్ చేయడంతో సంతోషం వ్యక్తం చేశారు. ఆ సమయంలో సీఐతో పాటు ఇద్దరు కానిస్టేబుల్ సమయస్ఫూర్తితో వ్యవహరించి అతని ప్రాణాలు కాపాడేందుకు కష్టపడగా వారు సిపిఆర్ చేసిన విధానంతో పాటు అతని ప్రాణాలు కాపాడేందుకు కష్టపడ్డ తీరు వీడియోలు viral గా మారాయి. అతని ప్రాణాలు కాపాడడంతో వారు సాధించిన విజయంపై ఉన్నతాధికారులు సంతోషం వ్యక్తం చేయగా నేడు బేగంపేటలోని traffic one additional D C P Venugopal Reddy వారిని అభినందిస్తూ సన్మానాలతో ముంచెత్తారు. North zone traffic A C P Shankarrao వారిని ప్రశంసలతో ముంచెత్తగా Begumpet traffic C I Papaiah, traffic constable Anandaram, Sheikh Abdul హుసేన్లు శాల్వా కప్పి అభినందించారు. కార్యక్రమంలో ఎస్ఐలు ఆనంద్, రాజు, అశోక్ రెడ్డిలతో పాటు పలువురు పాల్గొన్నారు. ప్రాణం నిలపడం అంటే అది సర్వసాధారణ విషయం కాదు. ప్రాణాపాయ స్థితితో వారు అందించిన సిపిఆర్తో సురేష్ ప్రాణాలు నిలబడగా ఆ సమయంలో అంబులెన్స్లు వచ్చే వరకు వేచి చూస్తే పరిస్థితి మరోలా ఉండేది. కానీ ఈ ఇద్దరు కానిస్టేబుల్ అందించిన సహాయంతో అతని ప్రాణదాతలుగా నిలవగా వారి సేవలను సర్వత్రా ప్రశంసలు వెలువెత్తుతున్నాయి. చెత్తకుప్ప ఆయనకు సింహాసనం అయింది. చెత్తకంపు ఆయన పోరాటానికి వేదికైంది. శ్మశానం కాస్త చెత్తకుప్పగా మారి స్థానికులకు ఇబ్బంది పడుతుంటే మీ పోరాటంలో నేను సైతం అంటూ ఎమ్మెల్యే రంగంలోకి దిగారు. దుర్వాసన వస్తే ఆమడ దూరం పరిగెత్తే ఈ రోజుల్లో అదే ప్రాంతంలో ఆ వాసన పీల్చుకుంటూ రోగాల బారిన పడుతున్న వారి పరిస్థితి అర్థం చేసుకుని చెత్తపై పోరాటానికి ఎమ్మెల్యే సిద్ధమయ్యారు. ఏదో నిరసన తెలిపి వెళ్ళిపోతారనుకుంటే అదే సింహాసనం అంటూ కూర్చొని ఇది ప్రభుత్వ పాలనకు నిదర్శనం అంటూ పోరాటానికి సిద్ధమయ్యారు. మరి ఏంటి ఈ చెత్త కథ అనుకుంటున్నారా? Watch focus.
సహకరించండి సార్. మచ్చబొల్లారం ప్రజలను కాపాడమని పేరు పేరు.
ఇది రణరంగం రణ చదరంగం జన జరగాల్సిందే శర విధ్వంసం.
ఇది మోడర్న్ హిందూ శ్మశాన వాటిక చేసాం. మా హిందూ శ్మశాన వాటిక మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. Total all departments. Thank you.
ఇది పగదేహంపై సెగదాహం బరిలోపల పోరుకి సన్నా.
అల్వాల సర్కిల్లోని మచ్చబొల్లారం డివిజన్లో గల శ్మశాన వాటిక అది. గత కొద్ది కాలంగా శ్మశాన వాటిక కాస్త మాయమై చెత్త డంపింగ్గా మారిపోయింది. ఇరవై ఎకరాలున్న స్థలం కాస్త చెత్త డంపింగ్కు వాడేగా ఇక ప్రభుత్వ ఆదేశాలతో అక్కడ చెత్త వ్యవహారం కొనసాగింది. అయితే చుట్టూ ఉన్న యాభైకి పైగా కాలనీలు ఈ దుర్వాసనతో ఆసుపత్రి పాలవుతున్న పరిస్థితి కాగా వారంతా ఈ దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. దీంతో వారంతా జేఏసీగా ఏర్పడి డంపింగ్ యార్డుపై పోరాడాలంటూ నిర్ణయించుకున్నారు. ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి డంపింగ్ యార్డును అక్కడి నుంచి తరిమేసేలా చూడాలంటూ ఆలోచన చేశారు. అందుకోసం ఆదివారం రోజున ముహూర్తం నిర్ణయించగా కార్యక్రమానికి అతిథిగా స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న మర్రి రాజశేఖర రెడ్డి మద్దతు కోరారు. వారి ధర్నాకు మద్దతు ఇవ్వడానికి మర్రి అంగీకారం తెలుపగా ఆదివారం రోజున ధర్నాకు శ్రీకారం చుట్టారు. వారి నిరసనతో బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి వారికి మద్దతు ప్రకటిస్తూ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే అంటే కార్యక్రమానికి వచ్చామా, మద్దతు ఇచ్చామా, ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చి వెళ్ళిపోయామా అన్నట్టు ఉంటుంది అని అందరూ భావిస్తే ఆయన మాత్రం సమస్య పరిష్కారానికి తెగించిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఏకంగా అక్కడ పరిస్థితులు తెలుసుకుంటూ కాలనీవాసులు జేఏసీ నాయకులతో ముచ్చటిస్తూ అక్కడికి చేరుకోగా దుర్గంధం వెదజల్లుతూ మురికి కూపంగా ఉన్న ఆ ప్రాంతంలో అడుగులు ముందుకేస్తూ సాగడంతో పాటు ఏకంగా డంపింగ్ యార్డ్ గుట్టలు దాటుతూ మధ్యలోకి చేరుకున్న తర్వాత అక్కడ చెత్తలో బైఠాయించారు. అది చూసి అంతా ఒక్కసారిగా అవాక్కవగా ప్రభుత్వం ఇక్కడ కాలనీ వాసుల పరిస్థితి అర్థం చేసుకుని వెంటనే డంపింగ్ యార్డ్ ఆలోచన వెనక్కి తీసుకోవాలని, నాటి శ్మశాన వాటికనే కొనసాగించాలంటూ డిమాండ్ చేస్తూ రామ్కీ సంస్థగా అప్పగించి చోద్యం చూస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఇంత ఎండలో కాలనీ వాసులు, మహిళలు అంతా కలిసి నిరసన తెలుపుతున్నారంటే ఈ డంపింగ్ తో ఎంత ఇబ్బంది కలుగుతుందో అర్థం చేసుకోవాలంటూ మర్రి రాజశేఖర రెడ్డి డిమాండ్ చేశారు.
దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు అర్థం చేసుకొని మాకు ఈ యొక్క శ్మశాన వాటికను రామ్కి నుంచి మరి ఇక్కడ ఉన్న జిహెచ్ఎంసీ అధికారుల నుంచి విముక్తి కలిగించాల్సిందిగా కోరుతున్నాం.
గతంలో కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా ఉన్న సమయంలోనూ మర్రి రాజశేఖర రెడ్డి చెత్తపై సమరం చేయగా ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యేగా వారికి మద్దతు తెలపడంతో పాటు ఈ కథ ముగిసే వరకు ఊరుకునేది లేదంటూ హెచ్చరిస్తూ ధర్నా కార్యక్రమంలో తెగింపుగా ముందుకు సాగారు. మరి ఎమ్మెల్యే గారి చెత్త ధర్నాకు ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. డస్ట్తో మొదలెట్టిన పనులు ఇసుకతో నేడు ప్రారంభమయ్యాయి. పర్యవేక్షణ లేదన్న చోట అధికారులు ప్రత్యక్షమయ్యారు. చూసేవారు లేరన్న చోట కాంట్రాక్టర్ పర్యవేక్షించారు. కాంట్రాక్ట్ వచ్చింది, పనులు చేసాం, మమ్మల్ని పరిశీలించేవారు ఎవరు అనుకున్న చోట SCB News TELUGU కథనంతో స్పందన రాగా నాణ్యత పనుల్లోకి, కాంట్రాక్టర్ రోడ్డు మీదకి, అధికారులు పరిశీలనలోకి వచ్చి కాలనీవాసులు ఇబ్బందులు పట్టించుకుంటూ నేడు పనులు పూర్తయ్యాయి. అందరూ మావారే, మేము ఏం చేసినా నడిచిపోతుంది అనుకున్న చోట ఒక్క కథనం కాస్త వారి నాణ్యతను ప్రశ్నించడంతో ఇక ఇది అసలైన నాణ్యత అంటూ నేడు పనులు మొదలెట్టి పూర్తి చేశారు.
Cantonment Bapuji నగర్లోని ధనలక్ష్మి కాలనీలో గత రెండు రోజుల క్రితం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులకు హడావిడిగా మొదలెట్టి ఒక్క రోజులోనే సుమారు ఐదు లక్షల రూపాయల పనులకు మమా అనిపించేశారు. అయితే కాలనీ వాసుల ఫిర్యాదుతో SCB news Telugu ఛానల్ ప్రతినిధులు ఎంట్రీ ఇచ్చి వారి గోడును వార్తా ప్రసారం ద్వారా తెలియజేయడంలో సక్సెస్ కాగా, ఇక ఉదయాన్నే అధికారుల ఆదేశాలతో కాలనీ వాసులతో చర్చించి నాణ్యతతో పనులు చేసేందుకు ముందుకొచ్చారు. వారి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థకు ఇబ్బంది కలగకుండా మంచినీటి వాటర్ పైపులను సరిచేసి వారికి సమస్య ఉత్పన్నం కాకుండా అధికారుల ఆదేశాలతో పనులు పునఃపరిశీలించి మరలా తప్పులు సరిచేసి పనులు పూర్తి చేసే పనులు నిమగ్నమయ్యారు. నాణ్యతతో రాజీ పడకుండా నాడు కనిపించిన డస్ట్ స్థానంలో నేడు ఇసుక కూడా దర్శనం ఇవ్వగా మ్యాన్ హోల్ నిర్మాణ పనులను సైతం మరలా మరి పరిశీలించి సరైన రీతిలో మ్యాన్ హోల్స్ నిర్మాణంతో పాటు పైప్ లైన్ వ్యవస్థను సరిచేస్తూ పనులు చేశారు. కాంట్రాక్టర్కు సంబంధించిన సూపర్వైజర్లు దగ్గరుండి పనులు పర్యవేక్షించడంతో పాటు నాణ్యతతో కాలనీ వాసులకు ఇబ్బంది కలగకుండా పనులు పూర్తి చేయడం జరుగుతుందని సూపర్వైజర్ దిలీప్ తెలియజేశారు. కాంట్రాక్టర్ వచ్చిందా, ఇంజనీర్ పనులు అందించారా, వారు చెప్పిన ప్రకారం పనులు చేశామా, అందరినీ చూసుకున్నామా, ఇది చాలంటూ నడిచిపోతున్న కథకు నేడు వారి నాణ్యతపై వెలువడిన ప్రశ్నతో ఇక సూపర్వైజర్లు పర్యవేక్షించేలా, దఫేదారు ఓ లుక్కు వేసేలా, నాణ్యతా పనులు పూర్తయ్యేలా అధికారులు స్థానిక నేతలు కలగజేసుకోగా అందరినీ చూసుకున్నంత మాత్రాన నోరు మెదపకుండా నొక్కేస్తాం అనుకున్న వారి ఆలోచనలు కాస్త నేటి కథనం కనువిప్పు కలిగించడం విశేషం. కాలనీవాసుల నిరసనలకు బోర్డు అధికారులు చలించారు. మురుగు సమస్య పరిష్కరించాలంటూ రోడ్డెక్కిన కాలనీవాసులకు మేమున్నామంటూ కంటోన్మెంట్ బోర్డు అధికారులు భరోసా కల్పించారు.
ఒక్కటి మాన్యువల్ ప్రవీణ్ ఒకటి ఒక్క మాన్యువల్ కింద.
సీఓ మధుకర్ నాయక్ ఆదేశాలతో ఇంజనీరింగ్ విభాగం అధికారులు యుద్ధ ప్రతిపాదకన డ్రైనేజీ పైప్ లైన్ పనులను ప్రారంభించి సమస్యకు పరిష్కారం చూపేందుకు సిద్ధమయ్యారు. తీరనున్న సుమన్ కాలనీ వాసుల మురుగు కష్టాలు ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గం నాలుగో వార్డు పరిధిలో ఉన్న మారేడుపల్లి మైసమ్మ దేవాలయం నుండి ఓం శాంతి హోటల్కు వెళ్లే రోడ్డు మార్గంలో నిత్యం డ్రైనేజీ పొంగి పొర్లుతుండటంతో వాహనదారులు, బాటసారులు, స్థానిక కాలనీవాసులు ఇబ్బందులకు గురవుతూ వస్తున్నారు. గత రెండు సంవత్సరాలుగా ఇదే తంతు నెలకొనడంతో పరిసర ప్రాంతాల్లో ఉన్న వారి బాధలు వర్ణనాతీతంగా మారాయి. స్థానికంగా జనసంచారం పెరగడంతో మ్యాన్ హోల్స్ పైప్ లైన్లు చిన్నవిగా ఉండడంతో వారంలో ఒకటి రెండు సార్లు మురుగునీరు రోడ్లపై ఏరులై పారుతుండడం సహజంగా కనిపిస్తుంటుంది. పైప్ లైన్ వ్యవస్థతో పాటు ఘీహెచ్ఎంసీ ఇటు కంటోన్మెంట్ బోర్డు పరిధిలోకి వస్తుండటంతో సమస్య పరిష్కారానికి అధికారులు అంతగా ఆసక్తి కనపరచలేదన్న విమర్శలు లేకపోలేదు. అధికారుల తీరు పట్ల నాలుగో వార్డు సుమన్ కాలనీకి చెందిన అసోసియేషన్ వాసులు ఆందోళన చేపట్టారు. మురుగు నుండి తమను రక్షించినట్టు ప్లకార్డులు చేత పట్టుకుని నిరసనకు దిగారు.
Cantonment board అధికారులతో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ దృష్టికి తమ నిరసనను తీసుకెళ్లారు. కాలనీ వాసుల సమస్యపై స్పందించిన శ్రీ గణేష్ వెంటనే జీహెచ్ఎంసీ అధికారులతో పాటు కంటోన్మెంట్ బోర్డు అధికారుల దృష్టికి సమస్యను తీసుకెళ్లారు. అధికారులతో కలిసి మురుగు సమస్య నెలకొన్న ప్రాంతాన్ని సందర్శించి కాలనీ వాసులకు మురుగు నుండి విముక్తి కలిగించాలంటూ కంటోన్మెంట్ బోర్డు హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్కు సూచించారు. కాలనీ వాసుల నుండి వస్తున్న తీవ్ర వ్యతిరేకతను సీరియస్ గా తీసుకున్న బోర్డు అధికారులు మురుగు సమస్యను పరిష్కరించేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై దృష్టి పెట్టారు. ప్రధాన రోడ్డును తవ్వి నూతనంగా పైప్ లైన్ ఏర్పాటు చేయడం కష్టంగా ఉండడంతో పాటు ప్రత్యేకంగా లక్షలాది రూపాయల బడ్జెట్ను కేటాయించాల్సి వస్తుండటంతో కంటోన్మెంట్ బోర్డు అధికారులు పొంగుతున్న డ్రైనేజీ మ్యాన్ హోల్స్ నుండి రోడ్డుకు అవతల వైపుగా దుకాణాల ముందు నుండి ప్రత్యేక పైప్ లైన్ ఏర్పాటు చేస్తున్నారు. దీంతో డ్రైనేజీ పొంగుతున్న చోట ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పైప్ లైన్లోకి డ్రైనేజీ నీరు చేరుకొని ముందున్న ప్రధాన కాలువలోకి డ్రైనేజీ నీరు చేరేలా పైప్ లైన్ పనులను చేపట్టారు. గత నాలుగు రోజులుగా పైప్ లైన్ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ఒకటి రెండు రోజుల్లో పనులు పూర్తి కానున్నాయి.
కి బిల్ ఇస్తారు కదా, తొవ్వి మూసేయాలని.
రోడ్డెక్కి నిరసనలు తెలిపిన సుమన్ కాలనీ వాసుల కష్టాలు తీరనున్నాయి. బోర్డు అధికారుల శ్రమ ఫలితం పలు పార్టీల నాయకులు, ఎమ్మెల్యే శ్రీ గణేష్ చేసిన కృషితో ప్రత్యామ్నాయంగా పైప్ లైన్ ఏర్పాటు చేసి మారేడుపల్లి రోడ్డుపై మురుగు సమస్య పరిష్కారం కొరకు బోర్డు అధికారులు చేస్తున్న ప్రయత్నంపై కాలనీ వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్థానికంగా జరుగుతున్న డ్రైనేజీ పైప్ లైన్ పనులకు సంబంధించి ఇంజనీరింగ్ విభాగం అధికారులు పర్యవేక్షించి నాణ్యతా ప్రమాణాలను పాటించేలా తగు చర్యలు తీసుకోవాలని కాలనీ వాసులు డిమాండ్ చేస్తున్నారు. పైప్ లైన్ ఏర్పాటు కొరకు కృషి చేసిన ప్రతి ఒక్కరికి కాలనీ వాసులు కృతజ్ఞతలు తెలిపారు. కంటోన్మెంట్లోని ఆలయానికి ఓ ప్రత్యేకత ఉంది. ఎంతమంది నాయకులు వచ్చినా భక్తులు వచ్చినా చందాలు స్వీకరించారు. కోరిన కోరికలు తీరుతాయని స్వామివారికి మొక్కులు సమర్పించుకునేందుకు భక్తులు హుండీని వెతుకులాడినా అక్కడ కనిపించవు. దాతల డొనేషన్లు లేవు. ఆలయంలో హుండీ లేదు. ఇదేంటి అనుకుంటున్నారా? అవును, నిజం. ఆలయం నగర్లోనే ఓ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకున్న ఆలయంగా ప్రసిద్ధిగాంచింది. ఇంతకు ఎక్కడ ఆలయం, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఆలయం కంటోన్మెంట్ రెండో వార్డు బాలంరాయ్ శివానగర్లోని శ్రీ కాశీ శివలింగేశ్వర స్వామి ఆలయం ఎకరం స్థలంలో నిర్మితమైంది. శివానగర్ వాసులు ఎటువంటి శుభకార్యాలైనా ఆలయ ప్రాంగణంలోనే నిర్వహించుకుంటారు. ఆలయ అధ్యక్షుడిగా గడపరాములు, కార్యదర్శిగా ముఠాయిలయ్య, కమిటీ సభ్యులుగా జనార్దన్, దుర్గయ్య, బాలరాజ్, మల్లేష్ల పర్యవేక్షణలో కలిసికట్టుగా ఆలయ అభివృద్ధి వరకు కృషి చేస్తున్నారు.
स्थापना का मेन उद्देश्य ही भगवत कार्य है, दैवी कार्य है। आप देख रहे होंगे यहाँ पर हुंडी नहीं लगी हुई है, यहाँ चंदा नहीं मांगा जाता है, यहाँ पर सब लोग स्वयं होकर के अपनी शक्ति का समर्पण शिव के सामने करते हैं।
ఆలయ ముప్పై ఆరు వార్షికోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. పాటలకు అతీతంగా నాయకులు తరలివచ్చి శివలింగేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వానకా నర్మదా మల్లికార్జున్ శ్రీ కాశీ శివలింగేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం తన వంతుగా ఆలయ అభివృద్ధి కొరకు లక్ష రూపాయల డొనేషన్ గా ఇస్తానంటూ ప్రకటించడంతో ఆలయ కమిటీ సభ్యులు తిరస్కరించడంతో భానుక నర్మదా మల్లికార్జున్ ఆశ్చర్యానికి గురయ్యారు.
ఇక్కడ విచ్చేసి మమ్మల్ని సన్మానించినందుకు ఈ గుడికి ఒక లక్ష రూపాయలు మేము డొనేషన్ ఇస్తాం. మీరు ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే మీరు ఎప్పుడు పిలిచినా నేను ఆ అమౌంట్ ఇవ్వడానికి రెడీ ఉన్నా. ధన్యవాదాలు.
వద్దా మళ్ళా?
అది క్యాన్సల్ చేయాలి, అది క్యాన్సల్ చేయాలి. లక్ష రూపాయలు డొనేషన్ శ్రావణ్ వాడ వాడ అధ్యక్షుడు కదా.
మేమేమైనా చేపియాలంటే ఉండొద్దా?
అసలు విషయం ఏమిటంటే, శ్రీ కాశీ శివలింగేశ్వర స్వామి దేవస్థానంలో ఇప్పటివరకు డొనేషన్లు తీసుకోకుండానే శివానగర్ వాసుల కమిటీ సభ్యుల సహకారంతో తలా కొంత నగదు వేసుకుని ఆలయాన్ని అభివృద్ధి పరుచుకుంటూ వస్తున్నారు. ఆలయంలో హుండీని సైతం ఏర్పాటు చేయలేదు. భక్తుల కానుకలు సైతం స్వీకరించారు. దీంతో శివానగర్లో ఉన్న శ్రీ కాశీ శివలింగేశ్వర స్వామి ఆలయానికి ప్రత్యేక గుర్తింపు లభించింది. ఎంతో మంది ఆలయ అభివృద్ధి కొరకు దాతలుగా సహాయం అందించడానికి ఎదురు చూస్తున్నప్పటికీ కమిటీ సభ్యులు దాతల సహకారానికి దూరంగా ఉంటూ తమ నుండి అయ్యే సహాయాన్ని అందిస్తూ ఆలయానికి ఉన్న విశిష్టతను నలుమూలలా చాటి చెప్తున్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశ్వరరెడ్డి కాశీ శివలింగేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన ముప్పై ఆరో వార్షికోత్సవ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తి శ్రద్ధల మధ్య పూజా కార్యక్రమాలు నిర్వహించారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుకా మల్లికార్జున్, మహంకాళి జిల్లా spokesperson B N Srinivas, ward B J P అధ్యక్షుడు మందుల శ్రవణ్తో పాటు దయానంద్, శ్రీశైలం తదితరులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్లు శివలింగేశ్వర స్వామిని దర్శించుకున్నారు. స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పూజా కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించి తీర్థప్రసాదాలను అందజేశారు. ప్రతి సంవత్సరం వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని గజ్జల నగేష్ తెలిపారు.
రాజకీయ నాయకులకు, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, కులాలకు, మతాలకు, అన్ని వర్గాలకు అతీతంగా ఈ జరిగే యొక్క వార్షికోత్సవాలు మమ్మల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేస్తున్నందుకు, మరి ఈ యొక్క శివుని యొక్క ఆశీర్వచనములు మాకు ఇప్పిస్తున్నందుకు, ఇక్కడ చేస్తున్న ఈ యొక్క ఆలయ సిబ్బందికి, మరి ఆలయ భక్త బృందానికి, మరి కమిటీ సభ్యులకు, స్థానికులకు అందరికీ కూడా నేను మరి ఒకసారి వార్షికోత్సవ శుభ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
ముప్పై ఆరో వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని దేవాలయంలో తెల్లవారుజాము నుండి మధ్యాహ్నం వరకు విశేష పూజా కార్యక్రమాలు కొనసాగాయి. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. మహారుద్రాభిషేకం, మహారుద్ర హోమ పూజ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయం వద్ద నిర్వహించిన అన్నప్రసాద కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆలయంలో ముప్పై ఆరో వార్షికోత్సవ వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన వారికి ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కలిసి ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగుల జీవనోపాధిపై ఆర్థిక సహాయం అందేలా రాజీవ్ యువ వికాస్ పథకాన్ని అందుబాటులోకి తీసుకురావడం పట్ల ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్యమంత్రిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పథకం ద్వారా ఎంతో మంది నిరుద్యోగులకు ఆర్థిక సహాయం అందుతుందని, ఈ పథకాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని శ్రీ గణేష్ సూచించారు. కంటోన్మెంట్ నియోజకవర్గానికి చెందిన నిరుద్యోగులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని శ్రీ గణేష్ కోరారు.
One nation one election లక్ష్యంగా బీజేపీ నాయకులు ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పిస్తూ అభిప్రాయ సేకరణపై దృష్టి సారించాలని బీజేపీ మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్ సూచించారు. బర్కత్పుర బీజేపీ సిటీ కార్యాలయంలో మహంకాళి జిల్లా బీజేపీ ముఖ్య నాయకులతో సమావేశాన్ని సోమవారం నిర్వహించారు. కంటోన్మెంట్, secunderabad, సనత్ నగర్, ముషీరాబాద్ నియోజకవర్గాల నుండి పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు సమావేశంలో పాల్గొన్నారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ పై ప్రజల్లో అభిప్రాయ సేకరణ చేపట్టాలని పార్టీ నేతలు సూచించారు. దివంగత మాజీ ప్రధానమంత్రి వాజ్పేయి శత జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించాలని సూచించారు. శత జయంతిని పురస్కరించుకుని విస్తృతమైన కార్యక్రమాలను చేపట్టాలన్నారు. secunderabad బీజేపీ కన్వీనర్ మేకల సారంగపాణి సారథ్యంలో కార్యక్రమాన్ని నిర్వహించగా ముఖ్య అతిథిగా మహంకాళి జిల్లా అధ్యక్షుడు భరత్ గౌడ్, మాజీ ఎమ్మెల్యే ప్రేమ్ సింగ్ పాల్గొన్నారు. నియోజకవర్గాల వారీ, డివిజన్ల వారీగా కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, అధ్యక్షులతో పాటు పలువురు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను మేకల సారంగపాణి ఘనంగా సత్కరించారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ డివిజన్ నుండి పార్టీ శ్రేణులతో తరలి వెళ్లారు. బీజేపీని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా ముందుకు సాగాలని కోరారు.
తర్వాత మహబూబ్ జిల్లా మహబూబ్ నగర్ జిల్లా బీజేపీ ఇన్ఛార్జ్గా అనేక అభియాన్ కన్వీనర్గా చేశాను. స్టేట్లో సేవా పక్వాడా, పరీక్షా పే చర్చ.
బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుకా నర్మదా మల్లికార్జున్ నివాసం వద్ద జాతర వాతావరణం నెలకొంది. నామినేటెడ్ సభ్యురాలుగా పదవి బాధ్యతలు చేపట్టిన బానుకా నర్మదా మల్లికార్జున్ కు శుభాకాంక్షలు తెలిపేందుకు కంటోన్మెంట్ ప్రజలు, అభిమానులు బారులు తీరుతున్నారు. వీలైతే బోర్డు కార్యాలయం, లేదంటే భావనా కాలనీలోని తన నివాసం అన్నట్లుగా సన్మానాల పర్వం బానుకా నర్మదా మల్లికార్జున్ దంపతులు కొనసాగుతుంది. తమను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు వస్తున్న ప్రతి ఒక్కరికి సన్మానాలను అందుకుంటూ మీ సేవలో మేమంటూ బానుకా నర్మదా మల్లికార్జున్ దంపతులు ముందుకు సాగుతున్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కంటోన్మెంట్ ఒకటో వార్డు అధ్యక్షుడు జైపాల్ రాకేష్ ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాయల్ కుమార్ నేతృత్వంలో సీనియర్ నాయకులు బొట్టు శంకర్, ఓం యాదవ్తో పాటు మహిళా నాయకులు సునీత యాదవ్, దమయంతి, అనితా కిరణ్ దేవి, అశోక్ యాదవ్, సంతోష్, ఆంజనేయులు, నరేష్, సందీప్, శుభం, ప్రదీప్లు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా పుష్పగుచ్చాలు అందజేసి సెలవుతో సత్కరించి అభినందనలతో ముంచెత్తారు.
గారి నాయకత్వం వర్ధిల్లాలి.
కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున మహిళలు బానుక దంపతులను కలిసి శుభాకాంక్షలు తెలిపేందుకు తరలివచ్చారు. సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆరో వార్డు ప్రాంతానికి చెందిన ఆనంద్ నగర్, భావనా కాలనీ తదితర ప్రాంతాలకు చెందిన మహిళలు నర్మదా మల్లికార్జున కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ ఐదో వార్డు వాసవి కాలనీ అసోసియేషన్ సభ్యులు బానుక నర్మదా మల్లికార్జున దంపతులకు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. కంటోన్మెంట్ అభివృద్ధిలో కీలకమైన భూమికను పోషించాలని ఆకాంక్షించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యుడు పారసాని శ్యామ్ కుమార్ తన టీం సభ్యులతో బానుక నర్మదా మల్లికార్జున్ను కలిశారు. ఈ సందర్భంగా శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. బోర్డు కార్యాలయంలో నామినేటెడ్ సభ్యురాలి ఛాంబర్లో బానుక నర్మదా మల్లికార్జున కలిసి శుభాకాంక్షలను శ్యామ్ కుమార్ తెలియజేశారు. కంటోన్మెంట్ అభివృద్ధికి పాటుపడుతూ కీలకమైన భూమిక పోషించాలని శ్యామ్ కుమార్ ఆకాంక్షించారు. తనకు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి బానుక నర్మదా మల్లికార్జున్ కృతజ్ఞతలు తెలిపారు.
అధికారులకు ఫిర్యాదు చేయటం కాదు, నేరుగా ఆ బస్తీవాసుల బాధేంటో అధికారులకి వారి చేత వివరించేలా ఏర్పాటు చేసి సమస్యల పరిష్కారానికి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ కృషి చేశారు. మోండా డివిజన్లోని అంబేద్కర్ నగర్లో ఎప్పుడూ డ్రైనేజీ సమస్య ఇబ్బంది పెడుతూనే ఉంది. ఈ సమస్య పరిష్కారం కోసం పలుమార్లు ఫిర్యాదు చేయటం, అప్పటికప్పుడు తాత్కాలికంగా మరమ్మతులు చేయటం సర్వసాధారణంగా మారిపోయింది. మరలా అదే సమస్య వారిని ఇబ్బంది పెట్టడంతో నేడు అంబేద్కర్ నగర్ వాసులతో కలిసి వాటర్ వర్క్స్ జీఎం వినోద్ కుమార్ ను కార్పొరేటర్ కొంతం దీపిక కలిశారు. అంబేద్కర్ నగర్ వాసులు అక్కడి సమస్యను వివరించగా ఇది పరిస్థితి అంటూ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజెప్పారు. వెంటనే స్పందించిన అధికారులు రేపు పూర్తి స్థాయిలో మిషనరీ సహాయంతో సమస్యను పరిష్కరిస్తామంటూ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో అధికారులు D G M Vidyasagar, field officer Srikanth, Ambedkar Nagar వాసులు చిన్న వీరయ్య, రౌతు రాజయ్య, కిరణ్, కార్తీక్, కోటయ్య, లక్ష్మయ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
పార్టీ కోసం ఆ నేత నిరంతరం కృషి చేస్తున్నారు. పార్టీ రథసారథి వద్ద మంచి గుర్తింపు దక్కించుకోవడంతో పాటు నేడు ఏకంగా తెలంగాణ భవన్లోనే వారి అంగీకారంతో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసి అందరినీ ఆశ్చర్యానికి గురి చేశారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అంటూ అంతా కలిసి వేడుకల్లో పాల్గొనగా నేటి ఇఫ్తార్ విందుకు అన్ని తానే తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ నాయకుడిగా అన్నిటా వ్యవహరించారు. కంటోన్మెంట్ రెండో వార్డు బీఆర్ఎస్ నాయకుడు యాసిన్ తెలంగాణ భవన్లో ఇఫ్తార్ విందును ఏర్పాటు చేశారు. ఇన్నోవా కార్లతో మైనార్టీ సభ్యులతో కలిసి భవన్కు చేరుకోగా అందరికీ కలిపి ఇఫ్తార్ విందును ఘనంగా ఏర్పాటు చేశారు. గంగా యమున తహజీబ్గా తామంతా కలిసి వేడుకలు నిర్వహించనున్నట్లు యాసిన్ తెలియజేయగా రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేకంగా ఈ ఇఫ్తార్ విందును అధినేతల అంగీకారంతో ఏర్పాటు చేశారు. తెలంగాణ భవన్లో నమాజ్ పాటించిన అనంతరం ఇఫ్తార్ విందును ఆరగించారు. కార్యక్రమంలో స్థానిక నాయకులు సంతోష్, వినయ్, సిద్ధార్థ్, అక్బర్, అఖిల్, సజిద్, ఇమ్రాన్, రహీం, నయీం, సాయి, ఫరూక్, షర్ము, సమీర్, ఇంతియాజ్తో పాటు పలువురు పాల్గొనగా రెండు కొత్త ఇన్నోవా కార్లతో తెలంగాణ భవన్కు వెళ్లి కంటోన్మెంట్ నేతలు సందడి చేశారు.
National Hackers Federation All India ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని పీజీ రోడ్లో ఆదివారం రాత్రి నిర్వహించారు. మైనార్టీ ముస్లింలు పెద్ద ఎత్తున పాల్గొని ఇఫ్తార్ విందును స్వీకరించారు. ఈ సందర్భంగా మైనార్టీ నాయకులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇఫ్తార్ విందును youth secretary Secunderabad north zone అధ్యక్షుడు మండలం అఖిల్ సారథ్యంలో కార్యక్రమాన్ని కొనసాగించారు. కుల మతాలకు అతీతంగా హ్యాకర్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని కొనసాగించడం జరిగిందని అఖిల్ తెలిపారు. మైనార్టీ ముస్లింలు అఖిల్ను ఘనంగా సన్మానించారు. కంటోన్మెంట్ రెండో వార్డులో మైనార్టీ నాయకుడు ఎండి జిలానీ బాషా, ఎండి గఫర్, మక్బుల్ బాయ్, హమీద్, ఇస్మాయిల్, రషీద్ల ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. రెండవ వార్డు డబుల్ బెడ్రూమ్ ప్రాంతానికి చెందిన మైనార్టీ నాయకులు పెద్ద సంఖ్యలో ఇఫ్తార్ విందు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొని మైనార్టీ ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపి రోజాలో ఉన్న ముస్లింలకు ఇఫ్తార్ విందు అందజేశారు. పవిత్రమైన రంజాన్ మాసంలో మైనార్టీ ముస్లింలు రోజాలో ఉంటూ భక్తిని చాటుకోవటం జరుగుతుందని టిఎన్ శ్రీనివాస్ అన్నారు. రెండో వార్డులో కులమతాలకు అతీతంగా ప్రజలంతా కలిసిమెలిసి ఉంటూ ఏ పండుగలు వచ్చినా కలిసిమెలిసి జరుపుకోవటం అభినందనీయమని టిఎన్ శ్రీనివాస్ సంతోషాన్ని వ్యక్తం చేశారు. అధికారులను కలిసి ఫోటోలు దిగటం కాదు, పనులు పూర్తయ్యే వరకు వారిపై ఒత్తిడి తీసుకొచ్చి పనులు పూర్తయ్యేలా చూడటం ప్రధాన లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మోండా డివిజన్ మారేడుపల్లిలో పర్యటించి పలు అభివృద్ధి పనుల కొరకు ప్రతిపాదనా లేఖలను అధికారులకు చేరవేశారు. ఎమ్మెల్యే ప్రతిపాదనతో పలు అభివృద్ధి పనులకు జీహెచ్ఎంసీ అధికారులు నిధులను కేటాయించారు. సంబంధిత పనులకు సంబంధించి జీహెచ్ఎంసీ అధికారులను కలుస్తూ పనులను వేగవంతంగా ప్రారంభించాలంటూ ఆర్డీ నగేష్ యాదవ్ పలువురు అధికారులకు విజ్ఞప్తి చేశారు. మారేడుపల్లిలోని పార్క్ ప్రహరీ గోడ నిర్మాణ పనులతో పాటు మారేడుపల్లి టీచర్స్ కాలనీలోని డ్రైనేజీ పైప్లైన్ పనులపై జీహెచ్ఎంసీ అధికారులను ఆర్డీ నగేష్ యాదవ్ సోమవారం కలిసి వివరాలను అడిగి తెలుసుకున్నారు. వీలైనంత త్వరగా పనులు ప్రారంభమవుతాయని అధికారులు తెలపడం పట్ల ఆర్డీ నగేష్ యాదవ్ హర్షం వ్యక్తం చేశారు. అక్కడ జీవనం సాగించే వారిమంతా వెనకబడిన తరగతులకు చెందిన వారమే. వీకర్ సెక్షన్ మొదలుపెట్టింది మా ప్రాంతం నుంచే. పదుల సంవత్సరాల నుంచి మేమంతా అక్కడే జీవనం సాగిస్తున్నాం. ఇప్పుడు అకస్మాత్తుగా ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ రోడ్డు నిర్మాణం కోసం మా గృహాలు, స్థలాలు ఖాళీ చేయాలంటూ నోటీసులు ఇవ్వడంతో మా పరిస్థితి ఏమిటి అన్నది అర్థం కావటం లేదు. అభివృద్ధికి మేము సహకరిస్తాం, కానీ మాకు ఇచ్చే నష్టపరిహారం ఏమిటో తేల్చండి అంటూ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని బోయిన్పల్లి, చిన్నతోకట్ట, సంజీవయ్య నగర్ వాసులు అందించారు. రెండు రేట్లు అంటూ చెప్పటం కాదు, ప్రభుత్వంలో ఉన్న యాక్ట్ ప్రకారం మాకు నాలుగింతల నష్టపరిహారం అందించాలని, ప్రభుత్వ ధరతో రెండింతలు అంటే భవనాలతో పాటు స్థలాలు కూడా నష్టపోతున్నామంటూ ఎస్డీసీ యుఎల్సీ ఎస్ రాజేష్ కుమార్ కు వినతి పత్రాన్ని సంజీవయ్య నగర్ వాసులు అందించారు. అసోసియేషన్ నాయకుడు డిఎం అశోక్ కుమార్ నేతృత్వంలో పలువురు వినతి పత్రాన్ని అందించారు. తమకు నాలుగింతలుగా నష్టపరిహారం చెల్లించాలంటూ కోరుతూ వినతి పత్రాన్ని సమర్పించారు. వినతి పత్రం అందజేతలో యాదయ్య, శరత్ కుమార్, సుధాకర్, గౌరీశంకర్, రాంప్రసాద్, రాజు, ధన్రాజ్, భాను, సిద్ధార్థ, చిన్న, ఊర్మిళ, లక్ష్మి, సోని, అన్నపూర్ణ, చంద్రకళ, లావణ్యతో పాటు పలువురు పాల్గొన్నారు.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.